హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ఎయిటీన్. మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని మీనా తన రూమ్కి వెళ్తుంది. ఇక రోహిత్ అర్జున్ వివరాలు అన్నీ అడిగి తెలుసుకుంటూ ఉంటాడు. రోహిత్ అర్జున్ గురించి అన్నీ తెలుసుకొని తన కోట్లకి అధిపతి అని, తన చెల్లిని అర్జున్కిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళకి బంధువులు అవ్వచ్చు, పైగా రోహిత్ చేసే ఇల్లీగల్ బిజినెస్కి అర్జున్ పేరు కూడా వాడుకోవచ్చు అని వెధవ పథకాలు రచించి అర్జున్తో మెల్లిగా మాటలు కలుపుతూ, అర్జున్ లైఫ్లో సెటిల్ అయ్యావు, ఇంకా పెళ్ళెప్పుడు చేసుకుంటావు? మీనా నిన్ను ప్రేమిస్తున్నానని మీరు కాలేజీలో చదువుకుంటున్న రోజుల్లోనే నాకు చెప్పింది. కానీ తన ప్రేమను నువ్వు ఒప్పుకోలేదని ఇప్పటికీ కూడా పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయింది. మీనా ఇప్పటికీ నిన్నే ప్రేమిస్తుంది అర్జున్, ఇప్పటికి కూడా నువ్వు తనని ప్రేమని కాదంటావా అని అడిగాడు. నాకు అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ మీనా ఒక ఫ్రెండ్గా తప్ప తన మీద ప్రేమ అనే ఫీలింగ్ లేదు రోహిత్, తను జస్ట్ నా ఫ్రెండ్ అంతే. ఆల్రెడీ నా మ్యారేజ్ ఫిక్స్ అయింది రోహిత్, ఇంకోసారి ఇలాంటి విషయాలు నా దగ్గర మాట్లాడకండి, ఇప్పటికే నాకు లేట్ అయింది, నేను వెళ్తున్నాను, రేపు ఫ్లైట్కి హైదరాబాద్కి వెళ్ళాలి అని రోహిత్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్. అక్కడి నుండి బయలుదేరిన అర్జున్ కారులో, ఈ తిక్కలది ఇంకా నా గురించి ఆలోచిస్తూ పెళ్లి చేసుకోకుండా ఉందా అని మనసులో అనుకుంటూ, అయినా దీనికంత సీన్ లేదులే, ఏదో తనది జస్ట్ అట్రాక్షన్ తప్ప దానికి నిజంగా నా మీద ప్రేమ లేదు అనుకున్నాడు. ఇక్కడ మీనా తన రూమ్ నుండి బయటికి వచ్చి హాల్లో అర్జున్ లేకపోవడంతో రోహిత్ని అడుగుతుంది, అన్నయ్య అర్జున్ ఎక్కడా అని. వెళ్ళిపోయాడు మీనా. అదేంటన్నయ్య నాకు చెప్పకుండానే వెళ్ళిపోయాడా? ఆ అర్జున్తో మీ పెళ్లి గురించి మాట్లాడాను మీనా, కానీ తనకు ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయిందని చెప్తున్నాడు. తనకి మ్యారేజ్ ఫిక్స్ అవ్వడం ఏంటన్నయ్యా, అలా జరగడానికి వీల్లేదు, అర్జున్ ఖచ్చితంగా నా ప్రేమను ఒప్పుకొని తీరాలి, నేను అర్జున్ని ఒప్పించి తీరుతాను అంది మీనా. అన్నింటికీ ఆవేశం పనికిరాదు మీనా, కాస్త బుర్ర పెట్టి ఆలోచించు, అర్జున్ని ఎలా పెళ్లి కొప్పించాలి అని తన కన్నింగ్ స్మైల్తో చెల్లికి లేని వెధవ ఐడియాల్ని ఇస్తాడు రోహిత్. ఏదో నిర్ణయించుకున్న దానిలా, అన్నయ్య అర్జున్ ఇప్పుడు స్టే చేస్తున్న హోటల్ అడ్రస్ నాకు తెలియాలి అని రోహిత్కి చెప్పి కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది మీనా. మీనా తన రూమ్కి వెళ్ళాక, నాకు కూడా మీ ఇద్దరి పెళ్లి జరగడం కావాలి అర్జున్, అప్పుడే కదా నీ పేరు నీ స్టేటస్ని అడ్డు పెట్టుకొని నా పనులన్నీ చేసుకోవచ్చు అని అనుకుంటాడు రోహిత్. మరుసటి రోజు ఉదయం అర్జున్ లేచి తన పనులన్నీ కంప్లీట్ చేసుకొని తన రూమ్ నుండి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేస్తాడు. బ్రేక్ఫాస్ట్ వచ్చాక అది తినేసి తన బ్యాగ్ ప్యాక్ చేసుకుంటాడు హైదరాబాద్ రిటర్న్ అవ్వడానికి. అప్పుడే తన రూమ్ డోర్ తడుతూ ఉంటారు ఎవరో. అర్జున్ ఆ హోటల్ స్టాఫ్ అనుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా మీనా కనబడి, హాయ్ అర్జున్, ఏంటి నిన్న అలా నాకు చెప్పా పెట్టకుండా వచ్చేసావు, నేను ఎంత ఫీల్ అయ్యానో తెలుసా అని అర్జున్ని దాటుకొని రూమ్లోకి వస్తుంది. అర్జున్ మీనాని ఓసారి చూసి తన మిగిలిన వస్తువులు కూడా ప్యాక్ చేసుకొని, నాకు ఫ్లైట్ టైం అవుతుంది, నేను వెళ్తున్నాను మీనా అన్నాడు. అదేంటి అర్జున్, నేను మాట్లాడుతుంటే నువ్వు వెళ్తా అంటున్నావు? ఎందుకంటే నీ మాటలు నేను వినాలి అనుకోవడం లేదు మీనా.
మీనా అర్జున్ దగ్గరికి వెళ్ళి అతడి చేతుల్ని పట్టుకొని, ఎందుకు అర్జున్ ఇప్పుడు కూడా నన్ను అవాయిడ్ చేస్తున్నావు? నీకు నేనంటే ఎందుకు ఇష్టం లేదు అర్జున్ అంది. నీకు ముందు నుండి చెప్తూనే ఉన్నాను మీనా, నువ్వు నా జస్ట్ ఫ్రెండ్ అంతే. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర వేయకు. ఫ్రెండ్ని పెళ్లి చేసుకోకూడదా అర్జున్? నాకు అలాంటి ఉద్దేశం లేదు మీనా అని అతడి చేతిలో మీనా చేతుల నుండి విడిపించుకొని తన బ్యాగ్ తీసుకొని బయటికి రాబోతాడు. మీనా అర్జున్కి అడ్డుగా వచ్చి, ప్లీజ్ అర్జున్, ఇప్పటికీ కూడా నేను నిన్నే ప్రేమిస్తున్నాను. నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అర్జున్, నాకు నువ్వు కావాలి అంది. లిజన్ మీనా, నాకు ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయింది. నీకు నా మీద అలాంటి ఫీలింగ్స్ ఏమైనా ఉంటే తీసేసేయ్. నేను నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోలేను. నువ్వు చేసిన నువ్వు జస్ట్ నా ఫ్రెండ్ అని నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. ఇంకోసారి నాతో ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను విసిగించకు, వెళ్ళు అని తనని పక్కకి జరిపి కిందికి వెళ్తాడు. అర్జున్, ఎందుకు నీకు నేను నచ్చడం లేదు? పైగా నీకు పెళ్లి కుదిరిందని నాతోనే చెప్తున్నావు. నేను ఆ పెళ్లి ఎలా జరగనిస్తాను అనుకున్నావు అని తన మనసులో అనుకుని అర్జున్ వెంటే కిందికి పరిగెడుతుంది. అర్జున్ హోటల్ బయటికి వెళ్ళి అంతలో మీనా మళ్ళీ అతడు ఎదురుగా వచ్చి, అర్జున్ ప్లీజ్ స్టాప్, ఆగు అని ఆయాసపడుతూ, నేనేం చేస్తే నన్ను పెళ్లి చేసుకుంటావు అర్జున్? నేను నీకోసం నా శరీరాన్ని ఇవ్వడానికైనా సిద్ధమే. Please Arjun, I want you. కనీసం నాతో ఒక నైట్ స్పెండ్ చేయి, ఆ తర్వాత నువ్వే నన్ను పెళ్లి చేసుకుంటా అంటావు అని తన కళ్ళల్లో కామాన్ని కురిపిస్తూ అర్జున్ని హగ్ చేసుకుంది మీనా. అప్పటికే అర్జున్ కళ్ళు ఎర్రగా మారి మీనా హగ్ చేసుకోవడంతో ఆమెను ఒక్కసారిగా విదిలించి ఆమె చెంపపై లాగిపెట్టి ఒక్కటి ఇస్తాడు. చెంప మీద చేపెట్టుకొని అర్జున్ని చూస్తుంది మీనా. నువ్వు అసలు ఆడదానివేనా? సిగ్గు శరం లాంటివి ఏమీ లేవా నీకు? ఒక నైట్ నీతో నేను స్పెండ్ చేసి నిన్ను పెళ్లి చేసుకోవాలా? ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నీ శరీరాన్ని నాకు ఎరగా వేసి నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా? నాదంత చీప్ క్యారెక్టర్ అనుకుంటున్నావా? ఇంకోసారి నువ్వు నా కంటికి కనిపిస్తే నరికి పారేస్తా అన్నాడు అర్జున్ చాలా కోపంగా. అయినా కూడా మళ్ళీ అర్జున్ చేపట్టుకొని, ప్లీజ్ అర్జున్, ఒక్కసారి నన్ను అర్థం చేసుకో అంటుంది మీనా. ఈసారి ఆ చెంప ఈ చెంప రెండు వాయించేసరికి వెళ్ళి టేబుల్ తగిలి కింద పడుతుంది Meena. I will kill you if you see me again and get lost అని కోపంగా చెప్పి కారులో ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు అర్జున్. అర్జున్ వెళ్ళిన తర్వాత మీనాని అందరూ తనని చూస్తూ ఉండడంతో తనకి అవమానంగా అనిపించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మీనా ఇంటికి వెళ్ళాక కోపంగా ఇంట్లో వస్తువులన్నీ పగలగొట్టి అర్జున్ అర్జున్ అని పిచ్చిదానిలా అరుస్తూ, నన్ను కాదంటావా? ఏ నాకేం తక్కువైంది? కాలేజ్ డేస్ నుండి నీ వెనక పడుతున్నా, అయినా కూడా ఇప్పటి వరకు నా మీద నీకే ఫీలింగ్ కలగలేదా? ఎందుకు ఎందుకు అర్జున్ నేనంటే నీకు ఇష్టం లేదు? నన్ను వదిలి నువ్వు వేరే ఎవరినో పెళ్లి చేసుకుంటాను అంటే నేను చూస్తూ ఊరుకోను. ఇప్పటి వరకు నువ్వు ఎక్కడున్నా నిన్ను నేను గమనిస్తూనే ఉన్నాను. నీకు పెళ్లి కుదిరింది అన్నట్టు ఎక్కడా చెప్పలేదు నువ్వు. నువ్వు నా నుండి తప్పించుకోవడం కోసం నాతో అబద్ధం చెప్పావా? లేదా నిజంగానే నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా? ఎలా అయినా నీ పెళ్లి జరగనివ్వను అర్జున్. నీకు పెళ్లి అంటూ జరిగితే అది నాతోనే అవ్వాలి. కాదని నువ్వెవరిని చేసుకున్నా వాళ్ళని ప్రాణాలతో బతకనివ్వను అని పగతో రగిలిపోతుంది మీనా.
అప్పుడే రోహిత్ మీనా దగ్గరికి వచ్చి, ఏంటి మీనా ఇంత కోపంగా ఉన్నావు, అర్జున్ ఏమైనా అన్నాడా అని అడిగాడు. అనడం కాదన్నయ్య, నన్ను కొట్టాడు కూడా. అయినా నన్ను అర్జున్ కొట్టినందుకు బాధ లేదన్నయ్య, కానీ అర్జున్ వేరే ఎవరినో పెళ్లి చేసుకుంటా అంటేనే నాకు కంపరంగా ఉంది. అర్జున్ పక్కన ఉంటే అది నేనే అవ్వాలి. అర్జున్ పక్కన నేను వేరే ఎవరిని ఊహించుకోలేనన్నయ్య అంటుంది మీనా. నువ్వు ఇప్పుడే ఆవేశపడొద్దు మీనా, పరిస్థితి అక్కడి వరకు వస్తే ఏం చేయాలో ఆలోచిద్దాం. అయినా మనం పెట్టిన మనుషులు అర్జున్ యాక్టివిటీస్ అన్నీ మనకు తెలియజేస్తున్నారు కదా, ముందు నువ్వు కూలవ్వు అని చెల్లికి చెప్పి బయటికి వెళ్ళిపోతాడు రోహిత్. ఇక్కడ ఫ్లైట్లో ఉన్న అర్జున్కి చాలా అసహనంగా ఉంటుంది. మీనా బిహేవియర్కి తనకి చాలా కోపం వస్తుంది. అసలు అమ్మాయి అయ్యుండి అలా ఎలా మాట్లాడుతుంది, తను ఇంత నీచంగా దిగజారిపోతుంది అనుకోలేదు అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు అర్జున్. ఇక్కడ ఈ అమ్మాయిలేమో నా వెంట పడుతున్నారు, నేను నేను వెంట పడుతున్న నా పిల్లేమో నువ్వు వద్దు, నాకు పెళ్ళి వద్దు, ఏం వద్దు అని ఏడుస్తుంది ఏంటో అని సంజనని గుర్తు చేసుకుంటాడు. సంజనని గుర్తు చేసుకోగానే అతడి మొహంలో హ్యాపీ స్మైల్ వచ్చేస్తుంది. హా బంగారం, ఏం చేస్తున్నావే, నేను ఫోన్ కూడా చేయట్లేదు అని చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటావు కదా. వస్తున్నా, ముందుగా మీ దగ్గరికే వస్తున్నా, నిన్ను కూడా రేపు పూజ కోసం మా ఇంటికి రమ్మంటే వస్తావా? నిన్ను తీసుకెళ్ళి మా అమ్మకి నాన్నకి పరిచయం చేయాలి. అయినా నేను అడగగానే వస్తే నువ్వు సంజనవి ఎందుకు అవుతావే? ఏమో నా ప్రయత్నాలు నేను చేస్తాను అని సంజనని వాళ్ళ ఇంటికి ఎలా తీసుకెళ్ళాలి అని ప్లాన్ వేస్తాడు అర్జున్. అలా ఫ్లైట్ హైదరాబాద్లో ల్యాండ్ అవ్వగానే అతడి కోసం కార్ రెడీగా ఉండడంతో సంజన దగ్గరికి బయలుదేరాడు. ఇక సింధు వినయ్ పూజ కోసం అని ఒకరోజు ముందుగానే విమలా నిలయానికి వస్తారు. సింధు వాళ్ళు రావడం చూసిన విమలా గారు, అరెరే అక్కీ బంగారం, నీకు అమ్మమ్మ ఇప్పుడు గుర్తొచ్చిందంటే నా బంగారు తండ్రి అని మనవడిని ఎత్తుకొని ముద్దుల్లో ముంచేస్తారు. అప్పుడే బాలాజీ గారు కూడా అక్కడికి వచ్చి, అరే అక్కీ నాన్న ఎప్పుడొచ్చావు కన్నులు అని విమలా గారి దగ్గర నుండి తీసుకొని ఎత్తుకొని ముద్దు చేస్తారు. వాడు కూడా తాత అమ్మమ్మని చూసి వాడి బోసి నోటితో నవ్వుతూ తాత అమ్మమ్మ అనుకుంటూ వాళ్ళని చూ చుట్టేస్తాడు. విమలా బాలాజీ గారు మనవడిని చూసి సంబరంగా వాడితో ముచ్చట్లు పెడుతుంటే, అమ్మా ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నానని అసలు మీరు గుర్తిస్తారా లేదా అని మొహం ఏడుపు పెట్ ఏడుపు మొహం పెట్టుకొని చెప్తుంది సింధు. సింధు అలకకి వినయ్ నవ్వుకుంటూ, అత్తయ్య మావయ్య బాగున్నారా అని వెళ్ళి విమల బాలాజీ గారిని పలకరిస్తాడు. హా వినయ్, మేము బాగున్నాం నాన్న, నువ్వు బాగున్నావా అని వినయ్ని పలకరించి సింధు దగ్గరికి వెళ్తారు బాలాజీ గారు. బాలాజీ గారు దగ్గరికి రావడంతో, ఆ నాన్న నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అని బుంగమూతి పెడుతుంది సింధు. అరే సింధు, నేను నిన్ను పట్టించుకోకపోవడం ఏంట్రా తల్లి అని సింధుని దగ్గరికి తీసుకొని ఆమె తలపై ముద్దు పెట్టి ఎలా ఉన్నావు నాన్న అని అడిగారు. తండ్రి దగ్గరికి తీసుకోవడంతో సంతోషంగా నేను బాగున్నాను నాన్న అంది సింధు. విమల గారు కూడా సింధు దగ్గరికి వెళ్ళి తనని హత్తుకొని, ఎలా ఉన్నావురా, ఇక్కడికి రావడమే మానేశారు, ఏదో మీ ఇల్లు వేరే ఊరైనట్టు అన్నారు. అదేం లేదమ్మా, వినయ్కి ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంటుంది, అందుకే రావడం కుదరట్లేదు అని చెప్పి హాల్లో అందరూ కలిసి కూర్చున్నారు. అవునమ్మా, ఇంట్లో రేపు పూజ పెట్టుకొని అన్నయ్య ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది సింధు. ఆఫీస్ వర్క్ మీద అర్జున్ ముంబై వెళ్ళాడు సింధు, సాయంత్రం కల్లా ఇంటికి వస్తాడు అని చెప్తారు బాలాజీ గారు.
అలా ఆ రోజు మరుసటి రోజు పూజ కోసం ఇంట్లో అన్ని సిద్ధం చేస్తూ ఉంటారు విమల గారు. ఇక్కడ అర్జున్ కారులో వెళ్తూనే సంజనకి కాల్ చేస్తాడు. కానీ సంజన ఫోన్ లిఫ్ట్ చేయదు. అలా రెండు మూడు సార్లు ఫోన్ చేసి సంజన ఇక లిఫ్ట్ చేయకపోవడంతో అతడు డైరెక్ట్గా తన దగ్గరికి వెళ్తున్నా కదా, ఇక ఫోన్ ఎందుకు అని డ్రైవింగ్పై దృష్టి పెడతాడు అర్జున్. సంజన వాళ్ళ ఇంటి ముందు కార్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళి సంజనని పిలిచాడు. సంజన, ఓయ్ సంజు, ఎక్కడున్నావే? అప్పుడే తన రూమ్ నుండి బయటకి వస్తుంది సంజన అర్జున్ పిలుపుకి. ఓయ్, ఎంతసేపు పిలవాలి నిన్ను, ఏం చేస్తున్నావు రూమ్లో, పడుకున్నావా అని సంజన దగ్గరికి వెళ్ళి అతడిని చూడకుండా నేలని చూస్తున్న సంజన మొహాన్ని ఆమె చుబుకం పట్టుకొని పైకి లేపాడు. అప్పుడు చూస్తాడు అర్జున్ సరిగ్గా సంజన మొహాన్ని. ఆమె కళ్ళు ఏడ్చినట్టు ఎర్రగా అయ్యి మొహం అంతా ఉబ్బిపోయి ఉంటుంది. ఓయ్ ఏంటే ఇది, ఏడ్చావా? ఎందుకే, ఏం జరిగింది సంజు అని టెన్షన్గా తనని పట్టుకొని అడిగాడు. ఏం లేదు అర్జున్ గారు, కాస్త పెయిన్గా అనిపించింది, అందుకే ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకున్నాను అంటుంది సంజన కాస్త డల్గా. ఏది నన్ను చూసి చెప్పు ఆ మాట, నిజంగా పెయిన్కి ఏడ్చావా? అవును అర్జున్ గారు. సరేలే, మరి ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా అని సంజనని దగ్గరికి తీసుకొని హత్తుకుంటాడు. ఇప్పుడు బాగానే ఉన్నాను అర్జున్ గారు అని అర్జున్ని వదిలి దూరం జరుగుతుంది సంజన. ఏంటే అలా దూరం వెళ్తున్నావు అని సంజనని మళ్ళీ దగ్గరికి తీసుకొని హత్తుకున్నాడు అర్జున్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.